Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనము ఆర్ అనే హెల్పింగ్ వెర్బుని ప్రధాన క్రియగా ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాము. ఆర్ అనే హెల్పింగ్ వెర్బ్ని మెయిన్ వెర్బ్గా ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాము. We are outside, మేము బయట ఉన్నాము. We are outside, మేము బయట ఉన్నాము. We are here, మేము ఇక్కడ ఉన్నాము. We are tall, మేము పొడవుగా ఉన్నాము. We are tall, మేము పొడవుగా ఉన్నాము. We are there, మేము అక్కడ ఉన్నాము. We are there, మేము అక్కడ ఉన్నాము. We are short, మేము పొట్టిగా ఉన్నాము. We are short, మేము పొట్టిగా ఉన్నాము. We are inside, మేము లోపల ఉన్నాము. We are inside, మేము లోపలే ఉన్నాము. We are hungry, మేము ఆకలితో ఉన్నాము. We are hungry, మేము ఆకలితో ఉన్నాము. We are happy, మేము సంతోషంగా ఉన్నాము. We are happy, మేము సంతోషంగా ఉన్నాము. Thank you for watching this video. Please subscribe my channel.